మనకి దుస్థానాల్లో ఉన్న గ్రహాల గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా. అందులో భాగంగా మరీ ముఖ్యంగా అష్టమ వ్యయస్థానాలు. ఇది షష్టమ స్థానం దుస్థానము, అది ఉపచయ స్థానంలో కూడా వెళ్తుంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ స్థానాలు దుస్థానాలు అంటే మనం డేంజర్, చాలా డేంజర్ స్థానాలని చెప్తూ ఉంటారు చాలామంది. అష్టమ స్థానము, వ్యయస్థానము. అష్టమ స్థానం అంటే ఏంటి? Sudden incidents, hidden incidents. అంటే ఎప్పుడు కూడా అష్టమ స్థానం ఏం సూచిస్తుందంటే అంటే చాలాసార్లు చెప్పాను, చంద్రుడు వెనకాల స్థానాన్ని సూచిస్తుంది. వెనకాలంతా చీకటి ఉంటుంది చంద్రుడికి, అది సూచించేది అష్టమ స్థానం. ఇది ఆల్రెడీ నేను ఒక రెండు మూడు సార్లు కూడా చెప్పుంటాను నేను పాత వీడియోల్లో. అర్థమైంది? అది ఒక హిడెన్ ఇన్సిడెంట్స్. తర్వాత శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి దుస్థానాల్లో ఉన్న గ్రహాల గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా. అందులో భాగంగా మరీ ముఖ్యంగా అష్టమ వ్యయస్థానాలు. ఇది షష్టమ స్థానం దుస్థానము, అది ఉపచయ స్థానంలో కూడా వెళ్తుంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ స్థానాలు దుస్థానాలు అంటే మనం డేంజర్, చాలా డేంజర్ స్థానాలని చెప్తూ ఉంటారు చాలామంది. అష్టమ స్థానము, వ్యయస్థానము. అష్టమ స్థానం అంటే ఏంటి? Sudden incidents, hidden incidents. అంటే ఎప్పుడు కూడా అష్టమ స్థానం ఏం సూచిస్తుందంటే అంటే చాలాసార్లు చెప్పాను, చంద్రుడు వెనకాల స్థానాన్ని సూచిస్తుంది. వెనకాలంతా చీకటి ఉంటుంది చంద్రుడికి, అది సూచించేది అష్టమ స్థానం. ఇది ఆల్రెడీ నేను ఒక రెండు మూడు సార్లు కూడా చెప్పుంటాను నేను పాత వీడియోల్లో. అర్థమైంది? అది ఒక హిడెన్ ఇన్సిడెంట్స్. తర్వాత ఈ రీసెర్చ్, ఇవన్నీ కూడా ఈ అష్టమ స్థానాన్ని బట్టి మనం చెప్పుకోవాలి. మనకి ఏదైనా ఒక నాలెడ్జ్, హిడెన్ నాలెడ్జ్, వీళ్ళకి అష్టమ స్థానంలో ఇప్పుడు ఎలా ఉంటే ఎలాంటి నాలెడ్జ్ ఉంటుందో కూడా నేను చెప్తాను, దాన్ని బట్టి అర్థమవుతుంది మీకు. అష్టమ స్థానం అన్నది ఒక పెద్ద దుస్థానంగా చెప్పుకుంటూ ఉంటారు చాలామంది. వ్యయస్థానం కష్టాలు, నష్టాలు, లాసెస్, దైవభక్తి, దైవారాధన, ఇవన్నీ కూడా, దూర ప్రాంతాలు, ఇవన్నీ కూడా వ్యయస్థానం సూచిస్తుంది. అలాంటి రెండు దుస్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు ఎప్పుడూ చెడే జరుగుతుందా? దుస్థానంలో గ్రహాలు ఉండకూడదండి అని చెప్తూ ఉంటాం చాలాసార్లు. మనం బేసిక్ పాయింట్ ఒకటి చెప్తూ ఉంటాం, దుస్థానంలో ఉన్న గ్రహాలు ఇబ్బంది పెడతాయి అని చెప్పి. ప్రతిసారి అలాగే జరుగుతుందా?
ఏవైనా మంచి యోగాలు కూడా ఉంటాయా దుస్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఇక దుస్థానంలో గ్రహాలు, ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు చాలామంది భయపడిపోతూ ఉంటారు, ఏం జరుగుతుందో. ముఖ్యంగా అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు సడన్ ఇన్సిడెంట్స్ అని చెప్తూ ఉంటాం. ఏం జరుగుతుందో, ఏం నెగిటివిటీ జరుగుతుందా, ఎలాంటి నెగిటివిటీ జరిగితే మేము తట్టుకోగలమా, గ్రహాన్ని బట్టి కూడా ఉంటుంది కదా అష్టమ స్థానము, లగ్నాత్తు చూసుకుంటాం అది. మరి ఎప్పుడు చెడు ఫలితాలే ఇస్తుందా అంటే అది చాలా పెద్ద మిస్టేక్ అండి అది. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తాను, అవి జాగ్రత్తగా మీరు నోట్ చేసుకుంటే మీ జాతకరీత్యా ఎలా ఉంటే మీకు అష్టమ వ్యయ స్థానంలో ఉన్న గ్రహాలు ఒక రాజయోగాన్ని ఇస్తాయి అని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ విపరీత రాజయోగం గురించి మాట్లాడట్లేదు నేను. ఇప్పుడు మనం విపరీత రాజయోగం అంటే దుస్థానాధిపతులు దుస్థానంలో ఉండడం అన్నది చెప్పుకున్నాం. ఇప్పుడు అసలు ఆ టాపిక్కే కాదు, ఇప్పుడు ఈ టాపిక్ అంతా కూడా వేరు. ముఖ్యంగా ఇక్కడ దుస్థానాల్లో ఎన్ని గ్రహాలు ఉంటే అంత మంచిది వాళ్ళకి. దుస్థానంలో ఎన్ని గ్రహాలు ఉంటే అలా మంచిది. కానీ ఎలా ఉండాలి గ్రహాలు? లగ్నాత్తు మీకు ఏ లగ్నంలోనైనా జన్మించండి, లగ్నాత్తు అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఎన్ని గ్రహాలు ఉండే ఆ గ్రహాల మహర్దశలు జరుగుతున్నప్పుడు ఎక్స్ట్రాడినరీ ఫలితాలు వస్తాయి. ఎప్పుడు ఎక్సలెంట్ ఫలితాలు వస్తాయి ఎప్పుడు అంటే కనుక ఇక్కడి నుంచి ఇంపార్టెంట్. లగ్నాత్తు అష్టమంలో వ్యయంలో ఉన్న గ్రహాలు ఎప్పుడూ కూడా మీకు గురువు ఎక్కడున్నాడో చూసుకోండి. గురువు నుండి గురువు నుండి గురు కారక స్థానాల్లో గ్రహాలు ఉండాలి. లగ్నాత్తు అష్టమ వ్యయాల్లో ఉన్న గ్రహాలు గురువు నుంచి ఎలా ఉండాలంటే గురువు యొక్క కారక స్థానాల చోటులో ఉండాలి, ఆ ప్లేసెస్లో ఉండాలి. అంటే గురువు నుంచి రెండో ఇంట, గురు కారక స్థానాలు ఏంటి ఇవే కదా, రెండు ఐదు తొమ్మిది పదకొండు గురువు యొక్క కారక స్థానాలు. జాగ్రత్తగా వినండి. లగ్నాత్తు అష్టమ వ్యయాల్లో ఉన్న గ్రహాలు ఎలా ఉంటే మీకు ఆ దుస్థానంలో ఉన్న గ్రహాలు రాజయోగాన్ని ఇస్తాయంటే, మీకు ఎక్కడైతే గురువు ఉంటాడో ఆ గురువు నుండి రెండో ఇంట, పంచమంలో ఐదో ఇంట, భాగ్యంలో తొమ్మిదో ఇంట, లాభంలో పదకొండో ఇంట ఈ గ్రహాలు ఉన్నప్పుడు మీకు అధిక యోగాన్ని ఇస్తాయి ఆ గ్రహాల మహర్దశలు అని చెప్పుకోవచ్చు. మీకు అష్టమంలోనే గురువు ఉన్నాడు లేదా వ్యయంలో గురువు ఉన్నాడు, అది ఇప్పుడు వర్తించదు ఇది. ఓకే, అది మళ్ళా సెపరేట్ టాపిక్. గురువు నుండి ఇప్పుడు లగ్నాత్తు లగ్నాత్తు అష్టమంలో కానీ వ్యయంలో కానీ, ఉదాహరణకి మీరు మేషలగ్నంలో జన్మించారు అనుకుందామండి. అది స్టార్టింగ్ అదే కాబట్టి మనకి రాసుల్లో మేషరాశి తీసుకు మేషలగ్నంలో జన్మించారు మీరు. అష్టమ స్థానం ఏమవుతుంది? వృశ్చికం అవుతుంది. వృశ్చికంలో ఏదైనా గ్రహం ఉందనుకోండి అనుకోండి వృశ్చికంలో ఏదైనా గ్రహం ఉంది.
అప్పుడు ఆ వృశ్చికంలో ఈ గ్రహం ఉన్నప్పుడు, ఏదైనా గ్రహం ఉన్నప్పుడు గురువు నుండి రెండో ఇంట కానీ, ఐదో ఇంట కానీ, తొమ్మిదో ఇంట కానీ, పదకొండో ఇంట కానీ అవ్వాల ఆ గ్రహము. అంటే గురువు ఉదాహరణకి తులలో ఉన్నాడు అనుకుందాం, సప్తమంలో, మేషలగ్నము సప్తమంలో గురువు ఉన్నాడు. గురువు నుంచి రెండో ఇంట్లో ఆ గ్రహం ఉంది. ఏదైనా తీసుకోండి మీరు ఆ గ్రహం, మీరు ఏం తీసుకుంటారో మీ ఇష్టం. మిగతా గ్రహాలు ఏడు గ్రహాలు ఏం తీసుకున్నా పర్లేదు, రాహుకేతులతో సహా ఎనిమిది గ్రహాలు కూడా తీసుకోండి. గురువు నుంచి రెండులో ఉండడం జరిగింది, లగ్నాత్తు అష్టమంలో ఉంది ఆ గ్రహము. మీకు ఆ గ్రహం మహర్దశ ఖచ్చితంగా యోగించి తీరుతుందని చెప్పుకోవచ్చు, చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా పంచమంలో భాగ్యంలో లాభంలో కానీ గ్రహాలు ఉన్నట్లయితే అది ఇంకా మంచిది. ఎందుకంటే అక్కడ గురు దృష్టిలు పడుతున్నాయి. అక్కడ పంచమ దృష్టి, భాగ్య దృష్టి, పదకొండో దృష్టితో కూడా గురువు చూస్తాడు కాబట్టి స్పెషల్ ఆస్పెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ స్పెషల్ ఆస్పెక్ట్లో లెవెన్త్ ఆస్పెక్ట్ కూడా తీసుకుంటాం గురువుది, అంటే అక్కడ కూడా పడుతుంది కాబట్టి ఎంత మంచి ఫలితాలు ఉంటాయో చూడండి. అంటే గురువు తులలో ఉన్నాడు అనుకుందాం కదా, ఇప్పుడు ఉదాహరణకి మేషలగ్నంలో జన్మించారు, మీరు మేషలగ్నంలో జన్మించారు, తులలో గురువు ఉన్నాడు అనుకుందాం, తులలో గురువు ఉన్నాడు, అలా ఉంచండి. లగ్నాత్తు మేషలగ్నం నుంచి మీకు అష్టమ స్థానం ఏమైందో చూసుకోండి, అష్టమ స్థానము ఏమైందో చూసుకోండి, వృశ్చికమైంది. ఏమైంది? వృశ్చికమైంది. అందులో గ్రహాలు ఉన్నప్పుడు, వృశ్చికంలో గ్రహాలు ఉన్నప్పుడు మీకు గురువు నుంచి రెండో స్థానం అవుతుంది చూడండి, గురువు నుంచి రెండో స్థానం అవుతుంది చూడండి, మీకు చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆ గ్రహాల యొక్క మహర్దశలు, గ్రహాల మహర్దశలు చాలా అద్భుత ఫలితాలు ఇస్తాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత ఉదాహరణకి మీరు మేషలగ్నంలోనే జన్మించారు, మీకు వ్యయంలో ఏదైనా గ్రహం ఉంది అనుకుందాం, వ్యయంలో ఏదైనా గ్రహం ఉంది అనుకుందాం, అంటే మీనంలో గ్రహాలు ఉన్నాయి, మరి అది దుస్థానం అయిపోతుంది కదా గ్రహాలకి. కానీ గురువుకి ఆ మీనస్థానము పంచమ స్థానం కానీ, ద్వితీయ స్థానం కానీ, భాగ్యస్థానం కానీ, లాభస్థానం కానీ అయ్యిందనుకోండి, గురువు దగ్గర నుంచి లెక్క పెట్టుకోవాలి, ఆ గ్రహాల మహర్దశలు ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాయని చెప్పుకోవచ్చు. మీరు వృషభ లగ్నంలో పుట్టినప్పుడు కూడా అంతే, వృషభ లగ్నం నుంచి అష్టమ స్థానం చూసుకోండి, వ్యయస్థానం చూసుకోండి, అందులో గ్రహాలు ఉన్నప్పుడు గురువు నుంచి ఏ స్థానాల్లో ఉన్నాయో చూసుకోండి. అవి అవి కనుక గురువు నుంచి రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నాయా మీకు అది దుస్థానం, లగ్నాతు దుస్థానం అయినప్పటికీ ఏమీ పర్వాలేదు, ఆ గ్రహాల మహర్దశలు అద్భుత ఫలితాలు ఇస్తాయి.
ఇది మనం వెరిఫై చేసుకోవాల్సింది. చాలామంది ఏంటంటే దుస్థానాల్లో గ్రహాలు ఉన్నాయండి, మేము నష్టపోతామా, ఈ భయాలు, సైకలాజికల్ ఇష్యూస్ మీద కొట్టడము, చాలామంది సైకలాజికల్గా దెబ్బతీయడం. భయపడాల్సిన అవసరం ఉండదు. మీరు ప్రతిదీ జాతక చక్రం తీసుకుని జాతకాలు జాగ్రత్తగా ఈ వీడియోస్ వింటూ మీరు చక్రం మీద అప్లై చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఇప్పుడు ఒక మంచి పాయింట్ ఏం తెలుసుకున్నాము, లగ్నాతు అష్టమంలో వ్యయంలో ఉన్న గ్రహాలు అవి విపరీత రాజయోగంలో లేవు, ఏమండి రాజయోగంలో లేవు. అంటే దుస్థానాధిపతి దుస్థానంలో ఉండడము, లేదా దుస్థానాధిపతులు పరివర్తన జరగడము, ఈ రాజయోగం విపరీత రాజయోగం చెప్పుకుంటాం కదా, అవి ఏమీ లేకుండా అష్టమ వ్యయాల్లో ఉన్నప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. అది భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్లో ఉండాలి. గురువు నుంచి ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాల్లో గ్రహాలు అవి అవ్వాలి. అవి లగ్నాతు అష్టమ వ్యయస్థానాలు అయితే చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. జాతకుడు ఎటువంటి భయాందోళనలు పడాల్సిన అవసరం లేదు. ఏమంటే ఇప్పుడు అర్థమైంది కదా. కాబట్టి ఇప్పుడు అష్టమ వ్యయస్థానంలో ఉన్న గ్రహాలు మీకు ఇబ్బంది పెడతాయా అంటే ఇలా చూసుకోండి. ఇలా లేవు, విపరీత రాజయోగంలో కూడా లేవు. అప్పుడు స్టడీ చేయాలి ఆ జాతక చక్రాన్ని. ఎలాంటి ఇబ్బందులు పెడతాయి, ఎలాంటి ఇబ్బందులు ఆ జాతకులు పొందుతారు, అష్టమ స్థానం వ్యయస్థానం ఏ రాశి అయ్యింది, అక్కడ ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, దీన్ని బట్టి వాళ్ళ ఇబ్బందులు అవి కూడా మనం చెప్పచ్చు. సడన్ ఇన్సిడెంట్స్ అవి జరుగుతాయి. అష్టమ స్థానం అంటే ఎలాంటి సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి, ఎలాంటి సడన్గా నష్టాలు జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా వ్యయస్థానంలో ఎలా నష్టపోతూ ఉంటారు, ఎలాంటి తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉంటారు, ఎలా మనస్తాపానికి గురవుతూ ఉంటారు, ఇవన్నీ కూడా అప్పుడు చెప్పాలి. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, రాజయోగ విపరీత రాజయోగాల్లో ఉన్నప్పుడు, లేదు ఇలాగ ఇప్పుడు నేను చెప్పినట్టు లగ్నాత్ అష్టమ వ్యయస్థానాల్లో ఉన్నప్పుడు గురువుకి ఆయన యొక్క కారక స్థానాల్లో ఆ గ్రహాలు ఉన్నా మీరు ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఇంకా రాజయోగ విపరీత రాజయోగాల ఫలితాల కంటే కూడా ఈ ఫలితాలే చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. గురువు నుంచి కారకస్థానాలు ఆయన కారకస్థానాలు రెండు ఐదు తొమ్మిది పన్నెండు అయ్యి అది లగ్నాతో అష్టమ వ్యయాలైనప్పుడు ఇదే ఎక్కువ చాలా మంచి ఫలితాలు ఇస్తాయి జాతకుడికి. చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు వస్తున్నా దాన్ని చాలా అవలీలగా మీరు చాకచక్యంగా దాన్ని అర్థం చేసుకుని దాన్ని సాల్వ్ చేసుకుంటారు ఆ ప్రాబ్లమ్స్ని. అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఇలా ఉన్నప్పుడు వాళ్ళు చెక్ చేసుకోండి. ఇక ఎవరికైతే ఇలా లేకుండా రాజయోగ విపరీత రాజయోగాలు ఆ కాన్సెప్ట్ ఆల్రెడీ అయిపోయింది, అలా కూడా లేకుండా అష్టమ వ్యయ స్థానాలు అయ్యి అందులో గ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు కానీ అంతర్దశలు కానీ వస్తున్నప్పుడు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ముఖ్యంగా వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ముఖ్యమైన పరిహారం అండి ఇది. ఇది చేసుకోవడం వలన మీరు తేలిగ్గా సమస్యల నుంచి బయటపడతారు. ఫస్ట్ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే చాలా సింపుల్ అండి ఇది. మీరు ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళి మీరు శివాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి అక్కడ శివాలయంలో మీరు ఒక మట్టి ప్రమిద తీసుకుని ఆవ నూనెతోటి దీపారాధన చెయ్యాలి. సోమవారం నాడు ఆవ నూనె పోసి దీపారాధన చెయ్యాలి. మూడు ఒత్తులు వెయ్యాలి. ఒక ఒత్తు కింద చేసేయండి ఆ మూడు ఒత్తుని. మూడు ఒత్తులు పెడతారండి, దాన్ని ఒక ఒత్తు కింద కలిపేస్తారు. చాలామంది విచిత్రమైన క్వశ్చన్స్ అడుగుతున్నారు, మూడు ఒత్తులు ఒక ఒత్తు చేయడం ఏంటండి అని చెప్పి. మూడు ఒత్తులు తీసుకుంటారు, మీరు ఒత్తుల ప్యాకెట్ తీసుకుంటారు కదా, అందులో మూడు ఒత్తులు తీసేయండి, ఆ ప్రమిదలో పెట్టేసి దాన్ని ఒక ఒత్తు కింద కలిపేసేయండి. ఆవ నూనె పొయ్యండి, దీపారాధన చెయ్యండి. ఆ ఆలయ ప్రాంగణంలో ఎక్కడైనా చెయ్యొచ్చు మీరు. ఇలా ప్రతి సోమవారం చేస్తూ ఉండాలి, ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తూ ఉండాలి. తర్వాత అక్కడే కూర్చుని శివ కవచ స్తోత్రం అని ఉంటుంది. శివ కవచ స్తోత్రాన్ని ఒకే ఒక్కసారి చదువుకోవాలంతే. ఇలా ప్రతి సోమవారము చేస్తూ ఉండాలి. ఇలా ఇరవై ఏడు సోమవారాలు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన దుస్థానంలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.